హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేసవికాలంలో పెరుగుతో అందరూ ఇష్టపడే లస్సీ. టేస్టీగా సింపుల్గా లస్సీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. లస్సీ తయారు చేయడానికి ఒక కప్పు ఫ్రెష్ పెరుగు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పెరుగు మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి నేను 5-6 ఐస్ క్యూబ్స్ తీసుకుంటున్నాను. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. చిటికెడు యాలకల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో 4 స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగుకైతే 4 స్పూన్ల షుగరు కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టేసి 1 నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకుని గ్లాసులోకి వేసుకోండి. చల్ల చల్లగా టేస్టీగా ఉండే లస్సీ మనకి రెడీ అయిపోయింది. లస్సీని ఇలా గ్లాసులోకి వేసుకుని కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. అలాగే బాదం పలుకు ముక్కలు, కిస్మిస్, టూటీ పూటీని కూడా వేసుకుంటున్నాను. ఇలా అందంగా డెకరేట్ చేసుకుని లస్సీ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి ఇలాంటి లస్సీని ఈజీగా తాగేస్తారు. చూసారుగా, ఇలాంటి చల్ల చల్లని టేస్టీ అయిన లస్సీని ఇంట్లోనే పిల్లలకు నచ్చే విధంగా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.